సుప్రీంకోర్టులో తెలంగాణ ప్రభుత్వానికి ఊరట లభించింది. బీసీ రిజర్వేషన్లపై పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. రైట్, సుప్రీంకోర్టులో తెలంగాణ ప్రభుత్వానికి ఊరట లభించింది. సో బీసీ రిజర్వేషన్లకి సంబంధించిన పిటిషన్ అయితే సుప్రీంకోర్టు కొట్టివేసింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ఢిల్లీ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ,
శ్రీనివాస్, తెలంగాణ ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో ఊరట దక్కిందనే చెప్పొచ్చు. ఏదైతే వంగా గోపాల్ రెడ్డి ఈ యొక్క రిజర్వేషన్లకు వ్యతిరేకంగా, బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా, జీవో నైన్ కు వ్యతిరేకంగా దాఖలు చేసినటువంటి పిటిషన్ పైన జస్టిస్ విక్రమ్నాథ్ ధర్మాసనం పిటిషన్ ను విచారించడానికి కూడా నిరాకరించింది. మీరు హైకోర్టుకే వెళ్ళాలి, అసలు హైకోర్టుకి వెళ్లకుండా నేరుగా ఇక్కడికే ఎందుకు వచ్చారు అని కూడా పిటిషనర్ ను మందలించింది. పిటిషనర్ రావటానికి అంటే ఈ పిటిషన్ విచారణకు వచ్చిన వెంటనే సీనియర్ కౌన్సిల్ ఏడిఎన్ రావు ఏదైతే అక్కడ బీసీ వెల్ఫేర్ కమిషన్ కు సంబంధించినటువంటి సీనియర్ కౌన్సిల్ ఆయన మాట్లాడుతూ ఇది దీనికి సంబంధించి జీవో నైన్ ని వ్యతిరేకిస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. అయినా అక్కడ విచారణ జరుగుతున్న సమయంలోనే పిటిషనర్ వంగా గోపాల్ రెడ్డి ఇక్కడ కోర్టుకి సుప్రీంకోర్టుని నేరుగా ఆశ్రయించారు, రిట్ పిటిషన్ దాఖలు చేశారు ఆర్టికల్ థర్టీ టూ ప్రకారంగా అని కోర్టు దృష్టికి తీసుకొచ్చినప్పుడు జస్టిస్ విక్రమ్నాథ్ వెంటనే ఆర్టికల్ థర్టీ టూ ప్రకారంగా మీరు ఇక్కడికి రావడానికి కారణాలేంటి, దాన్ని అనుసరించి మేము ఎందుకు మీకు ఇక్కడ మీ కేసును వినాలి అన్నది మీరు మాకు సంతృప్తికరమైనటువంటి సమాధానం ఇస్తే దానికి అనుగుణంగా మేము నిర్ణయం తీసుకుంటామని చెప్పినప్పుడు ఆయన హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు.
కానీ దానిపైన స్టే ఇవ్వలేదు. ఆ స్టే ఇవ్వలేదు కారణంగానే మేము ఇక్కడికి వచ్చామని ఆయన చెప్పినప్పుడు, స్టే ఇవ్వకపోతే మీరు నేరుగా ఇక్కడికి ఇక్కడికి ఎలా వస్తారు, స్టే స్టే ఇచ్చినా ఇవ్వకపోయినా ముందుగా అక్కడ విచారణ జరుగుతుంది కాబట్టి అక్కడ అయిన తర్వాత మీరు ఇక్కడికి రావాలన్నప్పుడు అంతవరకైనా మీరు స్టే ఇవ్వండి అని కోరినప్పుడు దానికి సంబంధించి హైకోర్టులో పూర్తి స్థాయిలో విచారణ జరగాల్సింది కాబట్టి మీ పిటిషన్ మేము డిస్మిస్ చేస్తున్నామని చెప్పినప్పుడు వంగా గోపాల్ రెడ్డి తరపు న్యాయవాదులు మేము హైకోర్టును ఆశ్రయించేందుకు హైకోర్టులో మేము కూడా పిటిషన్ దాఖలు చేసేందుకు అనుమతించాలన్నప్పుడు మీరు హైకోర్టులో ఆశ్రయించడానికి అక్కడ హైకోర్టులో కూడా ఇంప్లీడ్ అవడానికి అక్కడ ఈ యొక్క వీళ్ళు అనుమతి ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే ఈ పిటిషన్ డిస్మిస్ చేస్తూ ఆర్టికల్ థర్టీ టూ ప్రకారంగా నేరుగా ఇక్కడ సుప్రీంకోర్టుని ఆశ్రయించడానికి లేదు అంటూ జస్టిస్ రత్నకుమార్ ధర్మాసనం ఈ పిటిషన్ ను కొట్టివేయడం జరిగింది. సో వీళ్ళు ఇప్పుడు హైకోర్టులోనే పిటిషన్ దాఖలు చేయాల్సి ఉంటుంది. జస్టిస్ గోపాల్ రెడ్డి పిటిషన్ లో చాలా స్పష్టంగా సారీ వంగా గోపాల్ రెడ్డి పిటిషన్ లో చాలా స్పష్టంగా పేర్కొన్నటువంటి అంశాలు రెండే రెండు. సెక్షన్ పంచాయతీరాజ్ చట్టం చట్టంలో ఉన్నటువంటి సెక్షన్ టూ ఎయిటీ ప్రకారంగా ఈ యొక్క రిజర్వేషన్ అనేది చెల్లదు. ఇప్పటికే ఎస్సీలకు పదిహేను శాతం, ఎస్టీలకు పది శాతం, ఆ ఇరవై ఐదు శాతం ఇప్పుడు ఇచ్చినటువంటి నలభై రెండు శాతంతో కలుపుకుంటే అరవై ఏడు శాతం అవుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కి వ్యతిరేకంగా ఉంది. సో గతంలో Indira Sawhney versus Union of India కేసులో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ దాటకూడదంటూ ఏదైతే ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ ఉందో ఆ ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ కూడా వ్యతిరేకం అంటూ ఆయన ఆ పిటిషన్ లో పేర్కొనడం జరిగింది. అయితే ఆ విషయాలన్నీ కూడా మీరు హైకోర్టులో చెప్పుకోవచ్చు. హైకోర్టులో ఆల్రెడీ విచారణ జరుగుతుంది కాబట్టి హైకోర్టు కాదని హైకోర్టులో విచారణ జరుగుతుంది కానీ ఇక్కడ రావటం అనేది దానికి సంబంధించిన ఇక్కడ ఈ కేసులో దీన్ని నేరుగా విచారణకు తీసుకోవాలని స్పష్టం చేస్తూ వంగా గోపాల్ రెడ్డి పిటిషన్ ను కొట్టివేసింది. వాళ్ళకి హైకోర్టులో హైకోర్టును ఆశ్రయించడానికి అయితే అనుమతి ఇవ్వడం జరిగింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా సీనియర్ న్యాయవాదులు అయినటువంటి సిద్ధార్థ్ దవే, అభిషేక్ మను సింఘ్వి కూడా ఈ ఈ విచారణ సందర్భంగా హాజరయ్యారు. కానీ వాళ్ళు ఏమి మాట్లాడకముందే ధర్మాసనం డిస్మిస్ చేసింది కాబట్టి వాళ్ళు ఏమి మాట్లాడలేదు. ఒకవేళ వాళ్ళు దీని సందర్భంగా ఏదైనా చేయడానికి కానీ లేకపోతే వేరే ఏదైనా ఆర్డర్ మధ్యంతర ఉత్తర్వులు కానీ ఇవ్వడానికి ధర్మాసనం పూనుకుంటే అప్పుడు తమ వాదనలు వినిపించాలన్న ఉద్దేశంతో, అంటే కేవీ చేయలేదు, ఇది రాష్ట్ర ప్రభుత్వం తరఫున నోటీసులు కూడా లేవు. అయినప్పటికీ కూడా దీనికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ప్రకారం బీసీలకి నలభై శాతం ఏదైతే ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలను చేయాలని షెడ్యూల్ కూడా విడుదల చేస్తున్న నేపథ్యంలో ఒకవేళ ఏదైనా ఈ వంగా గోపాల్ రెడ్డి పిటిషన్ లో స్టే ఇవ్వటం లేదా వేరే ఏదైనా మధ్యంతరం ఇవ్వటం ఇవ్వటానికి కనుక ఆస్కారం ఉన్న నేపథ్యంలో తమ వాదనలు వినాలనే ఉద్దేశంతో ముందుగా వీళ్ళు తమంతట తాముగానే హాజరు కావడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం తరఫున, బీసీ వెల్ఫేర్ కమిషన్ తరఫున కూడా హాజరయ్యారు. సో వాళ్ళు తమ వాదనలు వినిపించడానికి ముందే ధర్మాసనం ఆర్టికల్ థర్టీ టూ ప్రకారంగా మీరు నేరుగా ఇక్కడికి వచ్చినప్పటికీ కూడా దాన్ని ఎంటర్టైన్ చేయలేదు. మీరు చెప్పినటువంటి రీజన్స్ సహేతుకంగా
రీజన్స్ సహేతుకంగా లేవు అన్న ఉద్దేశంతో దాన్ని కొట్టివేయడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా తెలంగాణ ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట ఒకటే, తెలంగాణ ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట ఒకటే, తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట ఇందిరా సహానీ కేసులో ఏదైతే అప్పటి వరకు ఉన్నటువంటి ఎంపిరికల్ డేటా డేటా ప్రకారంగా ఇరవై ఏడు శాతం మండల్ కమిషన్ రిజర్వేషన్ కి అనుమతించింది. అయితే అప్పటికి యాభై శాతం దాటలేదు, అప్పటికి కూడా ఏ ఎటువంటి డేటా లేదు కాబట్టి ఆ యాభై శాతం డేటా ఇచ్చింది. అసలు ఆ ఇరవై ఏడు శాతం మండల్ కమిషన్ రిజర్వేషన్ ప్రకారం ఏదైతే ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇవ్వటానికి కారణమే ఎంపెరికల్ డేటా ఉందన్న ఉద్దేశంతోనే ఇచ్చింది కాబట్టి మేము కూడా ఇప్పుడు అక్కడ కమిషన్ కూడా వేసి మొత్తం వెనుకబాటుతనాన్ని దానికి సంబంధించినటువంటి ఆ యొక్క డేటాని మేము తీసాం కాబట్టి దా మా దగ్గర ఎంపెరికల్ డేటా ఉంది కాబట్టి గతంలో ఇందిరా సహానీ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆ తీర్పు ఈ కేసుకు కూడా వర్తిస్తుంది. ఎంపెరికల్ డేటా ఉంటే ఆ డేటా ప్రకారంగా రిజర్వేషన్ ఇవ్వచ్చు అన్నది గతంలో మండల్ కమిషన్ కేసులో ఇచ్చింది కాబట్టి ఇది కూడా మాకు వర్తిస్తుంది అన్నది తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నటువంటి వాదన. మరి ఇప్పుడు సుప్రీంకోర్టు అయితే దీన్ని ఎంటర్టైన్ చేయలేదు. అయితే శ్రీనివాస్, గతంలో అంటే మధ్యప్రదేశ్ లో ఒక కేసు ఇదే విధంగా యాభై శాతం రిజర్వేషన్ దాటి ఉంది మధ్యప్రదేశ్ లో కూడా రిజర్వేషన్, దానికి సంబంధించి హైకోర్టులో పిటిషన్ వేసినప్పుడు మధ్యప్రదేశ్ హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులను పైన స్టే ఇవ్వడానికి నిరాకరించినప్పుడు పిటిషనర్స్ హైకోర్టుని సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. ఆ కేసు ఇప్పుడు జస్టిస్ పిఎస్ నరసింహ నేతృత్వంలో ధర్మాసనం ముందు ఆ విచారణలో ఉంది. ఆ అటువంటి ఆ పిటిషన్ విచారణలో ఉన్నప్పటికీ కూడా దీన్ని ఒకవేళ దానికి ట్యాగ్ చేస్తారని కూడా అందరూ అనుకున్నారు. కానీ దాన్ని ట్యాగ్ చేయకుండా నేరుగానే అసలు హైకోర్టులో పిటిషన్ విచారణ ఉంది కాబట్టి ఇక్కడ మేము విచారణ సేమ్ మ్యాటర్ విచారణ జరపలేమని స్పష్టం చేసింది. అయితే ఇందిరా సహానీ కేసు తప్పకుండా ఈ యొక్క బీసీ రిజర్వేషన్లకు సంబంధించి నలభై రెండు శాతం తప్పకుండా అప్పీల్ చేస్తుంది హైకోర్టు అయినా సుప్రీంకోర్టు అయినా అన్నది తెలంగాణ ప్రభుత్వం చెప్తున్నటువంటి. ఆ మేరకు తాము జీవో నైన్ విడుదల చేశాం. తర్వాత అక్కడ గవర్నర్ కానీ లేకపోతే రాష్ట్రపతి ఇప్పటికే అక్కడ జీవోలు ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు ఇంకా పెండింగ్ లో పెట్టారు. సో డీమ్డ్ టు బి అని మేము దీన్ని ముందుకెళ్తున్నామని కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. సో మొత్తానికైతే సుప్రీంకోర్టులో ఈ రోజు తెలంగాణ ప్రభుత్వానికి ఊరట లభించిందనే చెప్పొచ్చు.